అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
శ్రీకాకుళం జిల్లా జీడిపప్పుకు జాతీయ స్థాయిలో అరుదైన గౌరవం దక్కింది. రైతుల దీక్ష, పటిష్టమైన ప్రణాళికల ఫలితంగా వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రొడక్ట్ కార్యక్రమంలో భాగంగా పలాస జీడిపప్పుకు జాతీయ స్థాయిలో ఉత్తమ అవార్డు రెండు వేల ఇరవై ఐదు లభించింది. ఈ నెల పద్నాలుగున ఢిల్లీలో జరగనున్న జాతీయ స్థాయి అవార్డుల ప్రధానోత్సవంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, జిల్లా ఉద్యాన అధికారి రత్నాల వరప్రసాద్ ఈ అవార్డును అందుకోనున్నారు. శ్రీకాకుళం జిల్లాలో జీడి పంట అనేక మందికి ప్రధాన జీవనాధారంగా ఉందని రత్నాల వరప్రసాద్ తెలిపారు. టీటీడీ దేవస్థానానికి కూడా పలాస జీడిపప్పు సరఫరా చేస్తున్నట్టు తెలిపారు.
అండ్ ఇప్పుడు ఇంకా మనకి క్యాష్యూ కర్నల్స్ మన శ్రీకాకుళం జిల్లా నుంచి, అంటే పలాస ఆ ఏరియా, ఉద్దానం ఏరియాలో ఉన్న జీడిపప్పు, సో దీనికి కూడా వన్ నేషన్ వన్ ప్రొడక్ట్ కింద ఒక గుర్తింపు వచ్చింది. సో అది కూడా ఆ, ఢిల్లీకి వెళ్ళి ఆ గుర్తింపు కూడా మనం మనం తీసుకోవాలి. కాబట్టి హార్టికల్చర్ డిపార్ట్మెంట్, హ్యాండ్లూమ్ డిపార్ట్మెంట్, అది కాకుండా ఉద్దానం ఏరియాలో ఉన్న అందరు రైతులకి, అందరు ప్రజాప్రతినిధులకి అందరికీ thanks చెప్తూ, ఇంకా ఫ్యూచర్ లో కూడా మంచి పని చేస్తే మనకి మంచి గుర్తింపు.
నా పేరు రత్నాల వరప్రసాద్, జిల్లా ఉద్యాన అధికారి, శ్రీకాకుళం జిల్లా. మనందరికీ తెలుసు శ్రీకాకుళం జిల్లా జీడి మామిడికి ఎంత ప్రత్యేకత ఉందో. ముఖ్యంగా ఉద్దాన ప్రాంతంలో పండేటటువంటి ఈ జీడి మామిడి వచ్చిన జీడిపప్పు ఏదైతే ఉందో దానికి ఉన్నటువంటి రంగు, రుచి, వాసన, ఆ ఫ్లేవర్ని బట్టి, ఆ రుచిని బట్టి, ఆ క్రంచీ నేచర్ని బట్టి దీనికి ఒక ప్రపంచంలోనే మంచి గుర్తింపు ఉంది. ఆ కారణంతోనే ముఖ్యంగా మన తిరుమల తిరుపతి దేవస్థానం వారు కూడాను ఏదైతే పేటెంట్ ఉన్నటువంటి లడ్డూకి మన తాలూకా ఈ మన జీడిపప్పునే ఉపయోగిస్తున్నారు. సుమారు రోజుకి ఒక మూడు వేల కేజీలు జీడిపప్పుని మన ప శ్రీకాకుళం జిల్లా నుంచే ఎగుమతి చేస్తున్నాం టీటీడీకి. అదేవిధంగా ప్రపంచంలో ఉన్న వివిధ దేశాలకు కూడాను మన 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 శ్రీకాకుళం జిల్లా ఉన్న జీడిపప్పు జీడిపప్పును ఎక్కువగా వాడుతున్నారు. ఈ పరిస్థితి దృష్ట్యా భారతదేశంలో దీనికి ఉన్నటువంటి ప్రత్యేకత దృష్టి పెట్టుకొని మనకి ఏదైతే ప్రోగ్రామ్ ఉందో జాతీయ జాతీయ స్థాయిలో ఉన్నటువంటి programme O D O P, one district one product, the ఈ ప్రా ఈ ప్రోగ్రాంలో ఒక పేపర్ని సబ్మిట్ చేయమని చెప్పేసి న్యూఢిల్లీలో ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు రావడం జరిగింది.